డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. మైనార్టీలు రుణాలు వినియోగించుకోవాలని.
మైనార్టీ విభాగం గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. ప్రస్తుతం స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మైనార్టీలకు లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. 25వ తేదీ వరకు ఈ అప్లికేషన్కి సమయం ఉంది. దాదాపు 135 లోన్స్ మన నియోజకవర్గానికి శాంక్షన్ అయ్యి ఉన్నాయి. కానీ అప్లికేషన్లు చాలా తక్కువ సంఖ్యలో వచ్చినాయి. దయ ఉంచి గ్రూప్ సభ్యులందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, మీరు అవసరమైన ప్రతి ఒక్కరూ లోన్కి అప్లై చేయండి. ఈ లోన్తో అవసరం లేని వాళ్ళు దయ ఉంచి అవసరమైన వాళ్ళకి ఈ అప్లికేషన్లు పెట్టివ్వండి. వీలైనన్ని ఎక్కువ లోన్లు ఇప్పివ్వడానికి ఎమ్మెల్యే గారు సుముఖంగా ఉండారు. అదేవిధంగా ఈ వచ్చే లోన్ అమౌంట్ ఎంతోమందికి అన్ని రకాలుగా అవసరం అవుద్ది. మీ పేరు మీద కాకుంటే మీ కుటుంబ సభ్యులు, ఇంట్లో ఆడవారి పేరు మీదైనా ఈ లోను ఇవాళ రేపట్లో ఖచ్చితంగా అప్లై చేయండి. వీలైనంత మంది అప్లై చేయండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. దయచేసి గ్రూప్ సభ్యులందరూ గమనించండి. అవసరం లేని వారు అవసరమైన వాళ్ళకి మీరు దగ్గరుండి లోన్కి అప్లై చేయించండి దయచేసి. అస్సలాము అలైకుం, నమస్కారాలు.